శాసనసభ్యులైనటువంటి సంజయ్ కుమార్ డాక్టర్ సంజయ్ కుమార్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ
ఒక్క ఫైవ్ మినిట్స్.
సార్ని పంపించిన తర్వాత దయచేసి అందరూ మళ్ళీ రండి ఒక్కసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు వేదికను ఆహ్వా మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యానికి ఆహ్వానిస్తున్నాము. రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం మే ఐదు నుంచి జూన్ పదిహేను వరకు లోని వివిధ గ్రామాల లోపల ఇందాక మనం చెప్పినట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వందల గ్రామాల్లో, అంటే ఎంపిక చేసుకున్నటువంటి పన్నెండు వందల గ్రామాల్లో ఈరోజు బృహత్కరంగా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం జిల్లాల లోపల కూడా గౌరవ.
మీద ఒక కార్యక్రమంగా ఒక అవగాహన అంశాలుగా జూన్ మే ఐదు నుంచి జూన్ పదమూడు వరకు సుమారుగా ఆరు వారాల పాటు ఈ మన శాస్త్రవేత్తలు, అలాగే వ్యవ జిల్లా వ్యవసాయ అధికారులు, తర్వాత ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొంటున్న ఈ బృహత్ కార్యక్రమం ఈ రోజు మనము ఈ పోతారం గ్రామం
మన అతిగా మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా?
చేపట్టిన ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. సో ఈ స్ఫూర్తితో మేము ఈ ఆరు వారాలు రైతుల ముంగిట్లోకి.
వెరైటీ మూడు రకాలు, దొడ్డు వెరైటీ మూడు రకాలు, హై ఈల్డింగ్ వచ్చే వెరైటీ చెప్పగలరు.
ప్రాంత మనకు ఏదైనా వ్యవసాయము ప్రకృతికి అను అనుబంధమైన వ్యవసాయం కాబట్టి మన ప్రాంతానికి అనువైన రకాలు Jagtial వరి వన్ అంటే జే జే జేజిఎల్ ఇరవై ఎనిమిది ఐదు వందల నలభై ఐదు సన్న రకము, Jagtial వరి టూ జేజీ మూడు వందల యాభై ఆరు, ఇవి రెండు సన్న రకాలు. ఇంకోటి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది కునారం వరి టూ. ఈ మూడు రకాలు మన ప్రాంతానికి సన్న రకాల్లో అనువైన రకాలు. దొడ్డు రకాలలో కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ అంటే కూనారం సన్నాలు దొడ్డు రకము, J G L two double four two three Jagtial rice one దాని పేరు, K J G L two double four two three ఇది ఒక దొడ్డు రకము. ఇంకోటి బతుకమ్మ జేజీఎల్ పద్దెనిమిది సున్నా నలభై ఏడు బతుకమ్మ. ఈ మూడు దొడ్డు రకాలు, ఈ మూడు సన్న రకాలు. అంటే Jagtial వరి వన్, Jagtial వరి టూ, కూనారం వరి టూ, ఇవి రెండు సన్న, ఈ మూడు సన్న రకాలు, మూడు దొడ్డు రకాలు మన ప్రాంతానికి అనువైనవి.
వెయ్యి పది వెయ్యి పది
పాత రకము. ఆ వెయ్యి పది కూడా మా ప్రాంతానికి అనుకూలమైన రకమే. కాకపోతే మనకు మంచి విత్తనం అనేది మా మన ప్రాంతీయ వర్ష వ్యవసాయ పరిశోధన సంస్థ రిలీజ్ అయిన two double four two three కానీ కూనారం సన్నాలు ఇవి కొంచెం రెండో తరగతి మొదటి తరగతి విత్తనాలు దొరికే లభ్యత దొరికే అవకాశం ఎక్కువ ఉంటుంది. వ్యర్థ పదార్థాలు ఏది వేసినా కానీ ఒక వారం రోజుల్లో అంత మొత్తం మళ్ళీ కుళ్ళిపోతాయి. కుళ్ళిపోతే ఎందుకు? సూక్ష్మ జీవులు ఉంటాయి. ప్రతి భూమిలో సూక్ష్మ జీవులు ఉంటాయి. పంట కూడా కోసిన తర్వాత అందరూ రైతులకు మేము మా ఏడీఆర్ గారు ఉమారెడ్డి సార్ దగ్గర నుంచి మేము చెప్తున్నాం, పంట కోసిన తర్వాత వరి కొయ్యాలని కాల్చొద్దని. వరి కొయ్యాలంటే భూమి మీద సూక్ష్మ జీవులు ఉంటాయి. దాన్ని మనం ఇనార్గానిక్ మెటీరియల్ని ఆర్గానిక్ మెటీరియల్గా కన్వర్ట్ చేసి మొక్కకి నోటికి అందించే సూక్ష్మజీవులు. మనం పంట కోస్తే ఆ మంటకి వేడికి సూక్ష్మజీవులన్నీ నాశనం అవుతూ ఉంటాయి. సూక్ష్మజీవులు మొత్తానికి చనిపోతాయి. దానివల్ల భూమికి ఇనార్గానిక్ని ఆర్గానిక్ కన్వర్ట్ చేస్తే ఇంధనం అంటే ఇంధనమే సూక్ష్మజీవు. దానికి లేకపోవడం, దానికి భూమికి నేల సారాన్ని మనమే మనం తగ్గించడం వారిని అవుతున్నాం. కాబట్టి కొంచెం దృష్టిలో పెట్టుకొని అది వరి కొయ్యల్ని భూమి లోపల కాల్చొద్దని నేను కోరుకుంటున్నాను రైతు సోదరులని. పచ్చి రొట్టెలను కంపల్సరిగా వేసుకోవాలి.
కూడా చెప్పండి.
అంటే వెయ్యి పది వేయచ్చు కానీ దానికి గింజ రాలే గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా మేము కూనారం సన్నాలు J G L two double four two three రెండు రకాలను రూపొందించడం జరిగింది. అదంటే అది అగ్గి తెగుల్ని ఉల్లికోడిని కమ సమర్థవంతంగా తట్టుకొని గింజ రాలేదు.
మరి వెయ్యి ఎందుకు పోతుంది మన రైతు?
దానికి గింజ
వెంకటేష్ చెప్పు.
వెయ్యి పది అనేది మిల్లర్స్ ఎట్లాంటి కటింగ్ చూడకుండా దించుకుంటారు. రైతులు కావాలని ఈల్డ్ తక్కువ వచ్చినా కూడా అదే వెరైటీ పెట్టడానికి మొగ్గు చూపుతున్నారు. Two double four two three అనేది ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది, కానీ అక్కడ మిల్లర్స్ దించుకోవట్లేదు.
సార్ అది ఇంకో విషయం ఏంటంటే కూనారం సన్న.
అది ప్రాబ్లం అవుతుంది. కూడా తక్కువ వస్తుంది సార్, అది అరవై ఎనిమిది అవతల వస్తుంది.
మేజర్గా అదే సార్, జెడ్ఆర్ఐసిస్లో కూడా మొన్న చూసాము, వెయ్యి వెరైటీ లేదు, అది అదైతే ఒప్పుకోవాల్సిందే.
అదే సార్,
కాకపోతే ఈ మిల్లింగ్ ప్రాబ్లం వల్లే, అందుకే దానికి సమంగా two double four two three ఉంది మన దగ్గర. కాకపోతే రైతులు కొంత దాన్ని రాలటలేదు, మిషన్కి రాలటలేదు అనేది ఉంది.
అది వారం రాలేదు.
దాని మీద మా బ్రీడర్స్ ఆల్రెడీ టేకప్ చేశారు. కొంచెం దాన్ని కనుక మనము చేంజ్ చేయగలిగితే వెయ్యి పదికి సమానమైన రకం అది. ఇప్పటికైతే వెయ్యి పది అయితే చాలా మటుకు అరవై నుంచి డెబ్బై మిల్లింగ్ క్వాలిటీ వల్ల దానికి ఎక్కువ రైతు. ప్రైవేట్లో రీసెర్చ్ పాడి అని చెప్పి మూడు ఏళ్లలోనే బయటకు తీసుకొచ్చిన పాడీని జై శ్రీరామ్ గోల్డ్ అని కూడా చాలా కంపెనీస్ అమ్మాయి. వాటికి ఏడు నుంచి ఎనిమిది రకాల ఫీల్డ్స్లో మేము కొన్ని నోటీస్ చేశాము. దానికి దీ సన్న రకం J one three five six, అది మీకు పదిహేను కిలోల విత్తనమే సరిపోతుంది. సో ఇలా మన దగ్గర ఆల్టర్నేట్ ఉన్నాయనేది మేము ఈ సందర్భంగా చెప్తున్నాము. సో రైతు సోదరులు విత్తనం ఉన్నంత వరకు అందించగలుగుతాము. ఇక ఆ తర్వాత మీరే దాన్ని విత్తనానికి తీసుకోవచ్చు అనేది కూడా ఆయన చెప్పారు. బెరుకులు అవి వేరుకొని ఒక మూడేళ్లు మీరు కూడా ఆ విత్తనాన్ని వాడుకోవచ్చు. ఇంకొకటి చెప్తున్నానండి, జూన్ రెండో తారీఖు జూన్ రెండో తారీఖు నుంచి ఈ వ్యవసాయ విద్య విద్యాలయం మళ్ళీ మన వ్యవసాయ స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయ సహకారాలతో ఇంకొక పెద్ద బృహత్ కార్యక్రమం మా వీసీ గారు రూపొందించారు. అది ఏంటంటే పన్నెండు వేల రెవెన్యూ గ్రామాల్లో నలభై వేల మంది రైతులకి మన నాణ్యమైన విత్తనం, అంటే మా వ్యవసాయ పరిశోధన వివిధ పరిశోధన స్థానంలో రూపొందించి మా బ్రీడర్ శాస్త్రవేత్తలు రూపొందించిన విత్తనాన్ని, నాణ్యమైన విత్తనాన్ని ఒక ప్రతి రెవెన్యూ విలేజ్లో ముగ్గురు నుంచి ఐదుగురు రైతులకి ఈ వరితో పాటు తర్వాత కందులు, తర్వాత పెసర, అలాంటి విత్తనాలు ఒక ఐదు రకాలని మూడు నుంచి ఐదు మంది రైతులకి ఇస్తే ఆ ఇచ్చే ఉద్దేశం ఏంటంటే ఆ రైతుకి ఆ ఇయర్ ఇచ్చేసేసి ఇంకా ఆయన వేసుకునే అమ్ముకునేదాన్ని కాదు దాని ఉద్దేశం. ఆ రైతు మళ్ళీ ఆ విత్తనాన్ని మళ్ళీ వేసి తోటి రైతులకు ఆ విలేజ్లో ఇచ్చి అలాగా మన విత్తనం అనేది మొత్తం, ఎందుకంటే కల్తీ విత్తనాల గురించి ఎందుకంటే కల్తీ విత్తనాల గురించి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ప్రైవేట్ డీలర్స్ నుంచి, అది కొంచెం తగ్గించడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. సో మీ అందరి సహాయ సహకారాలతో దీన్ని కూడా మేము అధిగమిస్తామని భావిస్తున్నాను సార్.
అంతర్గామంలో కూడా ఎఫ్ఈఓ ఫామ్ అయింది, అల్లీపూర్లో కూడా ఫామ్ అయింది. ప్రతి చోట కూడా రైతు సహకార సంఘాలు ఎప్పుడైతే వస్తాయో, farmer producer organisations or companies వచ్చినప్పుడు ఆ రైతు మీద రైతుకు కూడా కొంత నమ్మకం ఉంటుంది. ఉండదని మనం ఎప్పుడు అనుకోవద్దు. అది మనము ఏ రకంగా క్రియేట్ చేస్తాం. నేను నిన్న మధ్యాహ్నం ఒక గృహప్రవేశానికి కృష్ణంపేట పోయినా. పోయినప్పుడు రాజిరెడ్డి అనే మంచి అభ్యుదయ రైతు, బాగా మంచిగా నాకు దగ్గర ఉంటాడు, రాజకీయాలు ఎట్టున్నా నీ అంటుంటాడు. ఏమైనా పొలం కోసినా అమ్మినా అంటే, ఇక్కడ అమ్మ సార్ నేను మొత్తం సీడ్కి ఇస్తాను సీడ్కి ఇస్తాను. దేనికి ఇస్తావు అంటే పవిత్ర సీడ్స్ అని ఉంటుంది, నేను రెండు వందల ఎకరాల నుంచి మూడు వందల ఎకరాలు పెట్టిస్తాను సార్, అన్నీ కూడా పవిత్ర సీడ్ వాళ్ళకి ఇస్తా అంటాడు. చూడండి, ఈ పవిత్ర సీడ్ అనేది ఒక ప్రైవేట్ కంపెనీ, ఈ చేసేది మళ్ళీ మన రైతులే, పండించేది మన రైతులే, ఏమున్నా కానీ వాళ్ళు అక్కడ చేసేది ఏంది ప్రాసెసింగ్. సో ఆ ప్రాసెసింగ్ మన దగ్గర జరగాలని నేను లక్ష్మీపూర్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి కవితమ్మ ఉన్నప్పుడు ఫౌండేషన్ వేయించినాం, వచ్చినాయి కట్టించినాం. ఈ లోపల రకరకాల కారణాలు ఫండ్ దానికి మిషనరీ తీసేస్తే మొత్తం ఇక్కడ పెట్టించిన, అది ఇక్కడ మాట్లాడేది కాదు. కానీ నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నా. కానీ ఏదున్నా కానీ ఒకప్పుడు గతంలో ఇంతకుముందు నేను చెప్పినట్టు ఓ ఇరవై నాలుగు వ్యవసాయం చేసిన కుటుంబంగా సీడ్ కోసం పోకపోదురు. అప్పుడు మన వడ్లు మన చేసి, అప్పుడు నాకు బాగా యాదికుంది, దొడ్డు దొడ్డు కట్టెలు పెట్టి ఆడ వడ్లు వేసి మీదికెళ్ళి గడ్డి పోసి మొలక పోతురు. సో ఇవన్నీ కొంత చూసిన యాదికత్తుంది. ఈ ముప్పై నలభై ఏళ్ళకి ఇరవై ముప్పై ఏళ్ళకి వ్యవసాయం చేయడం చిన్నప్పుడు చూసిన ఇవన్నీ నా జ్ఞాపకాలు. కాబట్టి మరి ఆనాడు ఆ రైతులు అంత కష్టకాలంలో చేసుకున్నప్పుడు ఈనాడు ఈ రైతులు ఎందుకు సొంతగా ప్రాసెసింగ్? ఇప్పుడు ఏదైతే మళ్ళీ ప్రభుత్వం కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, ప్రొఫెసర్ జానయ్య గారి నేతృత్వంలో వైస్ ఛాన్సలర్ కావచ్చు, రేపు ఏం చెప్తున్నారు, జూన్ రెండు నుంచి మేము ఇస్తామంటారు. సో ఏంది ఉద్దేశం? రైతులు వాళ్ళది వాళ్ళే చేసుకొని పంచాలి.
కూడా అట్లనే జనాభా నూనె పదార్థాలు తినుడుకు అలవాటైపోయింది. సో ఇప్పుడున్న పరిస్థితులలో నూనెకు గిరాకీ తగ్గడం అనే పరిస్థితి లేదు. క్లుప్తంగా ఒకటి రెండు చెప్తా, ఎందుకంటే డీటెయిల్గా సార్ చెప్తారు. మనం దాదాపు లక్ష కోట్ల రూపాయల మన డబ్బు విదేశీ మారక ద్రవ్యం మలేషియా కావచ్చు, ఇతర దేశాలకు పోతుంది, లక్ష కోట్ల రూపాయలు. సో ఎప్పుడైతే మనం భారతీయులుగా ఆలోచన చేస్తే మన ధనం ఇంకో దగ్గర పోతే మన రూపాయి విలువ పడిపోతుంది. రెండు రకాలు చెట్లు పెడితే ఒక రకంగా లాభం, పామాయిల్ కూడా ఒక వృక్షం లాంటిదే, అది ఏం చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ ఇస్తే అవన్నీ కూడా ఇన్ని ఉన్నాయి, నేను మళ్ళీ డీటెయిల్ పోదలుచుకోలే. రెండవది మనకు నూనె వస్తుంది. అది ఒక్కటే ఒక డేంజర్ కొద్దిగా ఉంది, మరి ప్రతి దాంట్లో రిస్క్ ఉంటుంది. మనం పంట వేసినప్పుడు మెడలు రావచ్చు, గాలి దుమారం రావచ్చు, మామిడి తోట ఉంటే మామిడి తోట రాలిపోదా అంటే ఎవడన్నా గ్యారంటీ ఇస్తాడా? ఇయ్యడు. ఇది ఏంటంటే ప్రపంచ రేటు ప్రపంచ మార్కెట్ దాని మీద ఆధారపడి ఉంటుంది ఆయిల్ పామ్లో, అదొక్కటే ఒక రిస్క్.
కానీ మన సార్
కానీ ఇప్పటి వరకైతే నాకున్న సమాచారం సార్ కూడా చెప్తారు, మళ్ళీ తగ్గుతలేదు అనుకున్నది అనుకంటే ఈసారి అయితే ఇంకా పెరిగింది.
పది పదివేలు పెరిగింది సార్.
ఇంకొక కండిషన్ ఏంటంటే ఎవ్రీ మంత్ గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది సార్ రైట్.
ఫిక్స్ చేసినా దాన్ని కొంత మన గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది కానీ బట్ ఎంఎస్పి లేదు, ఎంఎస్పి లేదు.
అంటే మన మన గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్. ఎంఎస్పి లేదు, ఎంఎస్పి లేదు.
ఆ ప్రపంచ మార్కెట్ దాని మీదకి వెళ్ళి ఏదో రకంగా ఫిక్స్ చేస్తారు, వాళ్ళు డీటెయిల్గా చెప్తారు. అందరు ఉండండి, నేను కొంచెం జలపతి ఇంటికి ఏమైనా పోలేదు, కొంచెం పోయి చాయ్ తాగిపోతా, ఒకలాంటి ఇద్దరు నాకు సోపతికి రాని ఇప్పుడు ఇడిచిపెట్టి పోకుంది. సో ఆ ఫిక్స్ ఏ రకంగా చేస్తున్నా అనేది కూడా డీటెయిల్గా చెప్తారు. నాకు కొంత అవగాహన ఉన్నది. ఎంతైనా ఏ సబ్జెక్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్తే మంచిగా ఉంటుంది. నాకైతే వ్యవసాయం తెలుసు కదా, ఎటు పడితే ఎక్కదాకా మాట్లాడుతున్నాడు అది. అందుకే శాస్త్రవేత్తలు మా గురించి మాట్లాడుతూ ఒక ఇప్పటికీ ఇంతో అంత వ్యవసాయం ఉన్నానుగా, దాని మీద ఉన్నా లేకున్నా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కొంతమందికి, దాంట్లో భాగంగా కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా శాస్త్రవేత్తలందరికీ, ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.